కొన్ని హ్యాబిటేషన్స్ ఎస్పెషల్లీ లైక్ అనంతగిరి కానీ are Munchingput పెద్దబాయిలు కానీ, ఇటువైపు ఆ, రంపచోడవరం సైడ్లో రంపచోడవరం, then Gangavaram, Addadigla ఈ ప్రాంతంలో కానీ అండ్ చింతూరు, ఈ లొకేషన్స్లో ఎక్కడెక్కడ ఈ నీటి సౌకర్యాలు, ఎస్పెషల్లీ త్రాగునీటి సమస్యలు ఆ, ఎక్కడెక్కడ ఉంటుందో అది అన్నీ కూడా ఒక ప్రొయాక్టివ్ బేసిస్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. మనకు ఉంటున్న ఈ నాలుగు వేల కంటే పైన ఉంటున్న హ్యాబిటేషన్స్లో ప్రతిరోజు ఆ, అక్కడ లోకల్లో ఉంటున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ద్వారా ఏ హ్యాబిటేషన్స్లో నీళ్ళు సప్లై సరిగా ఉంది, ఏ విలేజెస్లో నీటి సప్లై లేదు, ఇది కార్యక్రమం వాళ్ళ ద్వారా ఒక ఫీడ్బ్యాక్ తీసేసుకొని ఒక ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టడం జరుగుతుంది ఆల్ ఐటీడీఎస్లో. ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ వాళ్ళు ఏదైనా రిపేర్ రిపేర్లు చేయాలంటే ఈ స్పేర్ పార్ట్స్తో ఇమీడియట్గా అక్కడ ఉన్న హ్యాండ్ పంప్ కానీ ఆ మోటార్లు కానీ ఆ స్పేర్ పార్ట్స్ తీసుకువెళ్ళి ఇమీడియట్గా with in twenty four hours ఎక్కడైనా మా కంప్లైంట్స్ వస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ ఆ ఎక్విప్మెంట్స్ సరి చేసేసి ఈ త్రాగునీళ్ళు ఏర్పాటు చేయడానికి ప్రత్యేక మూడు ఐటీడీఏలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇది ఇది ఒకటి మనం డిపార్ట్మెంట్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఎనీ ప్రజలు వాళ్ళు ఆ, సమస్యలు నా దృష్టికి కానీ are పిఓఐటిడిఎస్ దృష్టికి ఇమీడియట్గా తీసుకురావడానికి కోసం కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఐటీడీఏలో. ఇప్పుడు పాడేరులో ఫస్ట్ ఏర్పాటు చేసాము. ఆ, ఆ, ప- పాడేరులో I mean కలెక్టరేట్కి కాల్ చేసి ఇప్పుడు కలెక్టర్కి ఇది ఈ విషయాలు చేయాలంటే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి చెప్పవచ్చు, one eight double zero four two five six three twenty six, sorry eight twenty six, one eight double zero four two five six eight two six. ఇది toll free number, collectorate control రూమ్కి కాల్ చేయవచ్చు. ఇది కాకుండా ఐటీడీఏ పాడేరులో ఈ పిఓ పిఓ కింద ఉంటున్న కంట్రోల్ రూమ్లో zero eight nine three five two five zero eight double three.
ఇది ఎన్ని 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 గంటలు పనిచేస్తారు ఇది?
ఇది ఇది ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేస్తుంది. ఓకే, ఇది మూ- ఇది మూడు మూడు షిఫ్ట్లో పెట్టి చేస్తాము ఈ సమ్మర్ టైంలో. దీనికి ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చు. సో రంపచోడవరంకి one eight double zero four two five two one two three, one eight double zero four two five two one double three, ఇది రంపచోడవరంకి కాల్ చేయాల్సినది. చింతూరు ఆ, చింతూరు ఐటీడీఏ సంబంధపడిన ఆ, ఫిర్యాదులన్నీ కూడా eight one two one seven two nine double two eight, eight one two one seven two nine double two eight ఈ నంబర్కి కాల్ చేసేసి మీకుంటున్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, ఈ త్రాగునీళ్ళు సంబంధపడిన ప్రాబ్లమ్స్ మీరు నమోదు చేస్తే we will ensure that twenty four అవర్స్లో దానికి ఉంటున్న ఆ, చర్యలు ఖచ్చితంగా చేయడానికి ఏర్పాటు చేస్తాం. ఇది కూడా నేను కూడా ప్రతిరోజు ఎన్ని కాల్స్ వచ్చాయి, ఎన్ని రిజాల్వ్ అయిందని మానిటర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది కాకుండా ఆ, మీరు ప్రెస్ ప్రెస్ కూడా ఖచ్చితంగా ఎలాంటి ఇష్యూస్ ఉంటే మీరు ఈ కాల్స్కి ఈ కాల్ సెంటర్కి ఇమీడియట్గా చెప్పవచ్చు మీరు తిరుగుతున్నప్పుడు. And you can also bring the bring to my notice so that మన చర్యలు త్వరగా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి చేయగలిగితే అట్లీస్ట్ ఈ నీటి సౌకర్యాలు లేకుండా చూసు ప్రాబ్లం లేకుండా చేసుకోవచ్చు.
పా సార్ పా పాడేరు టౌన్లో.